రోకం ముని శివప్రసాద్ జ్ఞాపకార్థం వారి మిత్రులు పెంచలయ్య, సుల్తాన్ ఆధ్వర్యంలో ఇందుకూరుపేట మండలంలోని mypadu ఎంబీసీసీ cricket academy నందు cricket టోర్నమెంట్ను నిర్వహించారు. గెలుపొందిన అనిల్ టీం సభ్యులకు మెమోంటోను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ మిత్రుడు ముని శివప్రసాద్ జ్ఞాపకార్థం మార్నింగ్ స్టార్స్ టీం సభ్యులకు మెమోంటోలు ఇవ్వడం సంతోషకరమన్నారు. తమ మిత్రుడు తమతో లేకపోవడం తీరని లోటుగా వారు పరిగణించారు. గ్రామీణ ప్రాంతాల్లోని యువకులు క్రీడల్లో రాణించి ఉన్నత స్థాయికి వారు ఎదగాలని ఆకాంక్షించారు.
మా ఫ్రెండ్ మునిశివ కుమార్ అకాల మరణం చెందారు. అతని జ్ఞాపకార్థంగా మార్నింగ్ స్టార్స్ కప్పులు ఇవ్వడం జరిగింది. విన్నరు అనిల్
పర్లేదు. పర్లే పర్లే పర్లే.
అనిల్ కుమార్ టీం.
ఈరోజు mypadu గ్రామంలోని సర్నా ఈ టీంలో మార్నింగ్ స్టార్స్ ఎర్లీ మార్నింగ్ నుంచి క్రికెట్ ఆడారు. యువత ఈ విధంగా ఏ గ్రామంలో లేకుండా mypaduలో చాలా అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఈ విధంగా ప్రతి ఆదివారం వాళ్ళకి ఎన్ని వర్క్లు ఉన్నా కంప్లీట్ చేసుకుంటూ గేమ్స్ మీద ఇంట్రెస్ట్ చూపించడం కోసం సర్నా ఈ పార్టిసిపేషన్ బాగా చాలా. కానీ ఈరోజు ప్రత్యేకత ఏంటంటే గ్రేస్ బాల్తో mypadu beach ఒడ్డున ఉన్నటువంటి ఈ గ్రౌండ్ని చాలా బాగా ఇది చేసుకున్నారు. కాకపోతే మనకు కోఆపరేట్ ఇచ్చి ఏదైనా ఎమ్మెల్యే కానీ సరేనా లేదా ప్రజానాయకులు కానీ కొంచెం దీన్ని కొంచెం డెవలప్ చేసి పిల్లలకి కొంచెం ఉత్సాహంగా ఇంకొంచెం చేసుకునే దానికి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈరోజు mypadu శివశివాని స్కూలు అధినేత కుమారుడు అయినటువంటి రొక్కం ముని ప్రసాద్ అతను అకాలం వచ్చింది ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అయినటువంటి సుల్తాను, పెంచలన్న సర్నా వీళ్ళకి జ్ఞాపకార్థం కప్పు, షీల్డ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క ప్లేయర్స్ అయితే చాలా బాగా పార్టిసిపేషన్ చేశారు వాళ్ళు. అదేవిధంగా ఇంకా బెస్ట్ ప్లేయర్స్ చేసుకుంటూ మండల స్థాయిలో ఇదే విధంగా, అదేవిధంగా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయిలో అండర్ నైన్టీన్ ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి ఆల్ the best చెప్తున్నాను.